Hi అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను కొబ్బరి పాలతో ఒక స్వీట్ చేసి చూపించబోతున్నానండి. అదేంటంటే కొబ్బరి జున్ను. ఈ కొబ్బరి జున్ను మూడు పదార్థాలు ఉంటే చాలండి. ఆ మూడు పదార్థాలతో చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇది కేవలం పది నిమిషాల్లో అయిపోయే రెసిపీ అండి. ఇప్పుడు టేస్టీ టేస్టీగా కొబ్బరి జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కొబ్బరి జున్ను తయారు చేసుకోవడానికి ఫుల్గా కొబ్బరికాయని తీసుకొని ఈ విధంగా బ్రౌన్ పార్ట్ అంతా తీసేసేయాలండి. తీసేసిన తర్వాత ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా ఒక కప్ తీసుకోవాలండి. ఒకవేళ ఇటువంటి కప్పులు మీ దగ్గర లేకపోతే కనుక గిన్నెనైనా తీసుకోవచ్చు. ఇంట్లో ఏ బౌల్ ఉంటే ఆ బౌల్ని తీసుకోవచ్చు. ఇలా ఈ ముక్కలన్నిటినీ ఈ కప్పులో వేసుకొని మెజర్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ కప్తో టూ కప్స్ అయినాయి నాకు. ఇప్పుడు ఈ కప్ కూడా నేను దీంట్లో వేసేస్తున్నాను కొబ్బరి ముక్కల్ని. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని మెత్తగా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కల్ని నలిగేంత వరకు బ్లెండ్ చేయాలండి. ఇదిగోండి, కొబ్బరి తురుములా అయ్యింది కదా. ఇప్పుడు దీంట్లో ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి బ్లెండ్ చేయాలి బాగా మెత్తగా. ఇదిగోండి, చూసారు కదా, చాలా స్మూత్గా అయ్యింది. కొబ్బరి పాలు కూడా వచ్చాయి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని స్ట్రెయిన్ చేసుకోవాలి స్ట్రైనర్లో. ఇలాంటిది ఒక కడాయి తీసుకుని ఇప్పుడు ఒక స్ట్రైనర్ పెట్టుకోవాలండి. వడకట్టు ఏదైనా వడకట్టు పెట్టుకొని ఇలా పాలని వడకట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా కొబ్బరి తురుమునంతా ఇలా నొక్కడం వల్ల పాలు ఎంత బాగా వస్తున్నాయో చూసారు కదా, ఎంత సాఫ్ట్గా అయ్యిందో. మళ్ళీ ఈ పాలనైతే మనం మొత్తం తీసేసాం కదా. ఈ కొబ్బరి తురుముని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మళ్ళీ ఇంకో కప్పు వాటర్ వేసుకుని బ్లెండ్ చేయాలి. ఇప్పుడు ఇంకో కప్పు వాటర్ వేస్తున్నానండి కొబ్బరి తురుములోని. చూసారు కదా, ఫస్ట్ నేను బ్లెండ్ చేసినప్పుడు ఒక కప్పు వేసాను, రెండోసారి బ్లెండ్ చేసినప్పుడు ఇంకొక కప్పు వేసాను. కొబ్బరి తురుములోంచి కొబ్బరి పాలు మనం ఎన్నిసార్లు చేసినా మ్యాక్సిమం వస్తూనే ఉంటాయండి పాలు కింద. ఇదిగోండి, రెండోసారి కూడా చాలా బాగా బ్లెండ్ అయింది. ఇప్పుడు దీన్ని కూడా వడకట్టేసుకోవాలి. ఇదిగోండి, చూస్తున్నారు కదా, రెండోసారి కూడా చాలా బాగా వచ్చాయి కొబ్బరి పాలు.
ఇలా మొత్తం కొబ్బరి తురుము అంతటిని ఇలా ఒకసారి గట్టితో నొక్కేయడం వల్ల దీంట్లో ఏమన్నా మిగిలిన కొబ్బరి పాలు ఉంటే వచ్చేస్తాయి. ఈ కొబ్బరి తురుము అయితే ఏం పాడవదండి, ఏం వేస్ట్ చేసుకునే అవసరం లేదు. దీంట్లో కొంచెం బెల్లం వేసుకొని కొబ్బరి ఉండల కింద చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం వడకట్టేసాను కదండి. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని మన స్వీట్లా దేనిలో అయినా చేసుకోవచ్చు, ఇది వేస్ట్ చేసుకోని అవసరం లేదు. ఇదిగోండి చూసారు కదా పాలు ఎంత బాగా వచ్చాయో. ఇదిగోండి చిక్కగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ పాల్లోంచి కొన్ని పాలని ఒక కప్పులోకి సెపరేట్ చేసుకోవాలి, కొన్ని అన్ని తీసుకోవాలి. చూసారు కదండి, కొన్ని పాలను తీసాను నేను. ఇదిగోండి కప్పులోకి అయితే పాలు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. మొక్కజొన్న పిండి ఈ పాల్లో వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ అంతా ఈ కొబ్బరి పాల్లో మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నేను ఇలా ఎందుకు సెపరేట్గా కలుపుతున్నానంటే, మనం డైరెక్ట్గా కొబ్బరి పాల్లో కార్న్ఫ్లోర్ వేసేస్తే ముద్దలు ముద్దల కింద కట్టేసి బాగా రాదండి, ఉండల కింద కట్టేస్తుంది. అదే ఇలా సెపరేట్ చేసుకొని పాల్లో ఇలా కలిపి వేయడం వల్ల మనకి చాలా బాగా వస్తుంది. కార్న్ఫ్లోర్ కొబ్బరి పాలు అయితే చాలా బాగా మిక్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ పాలను అయితే ఈ కొబ్బరి పాలలో కలిపేద్దాము. ఇప్పుడు దీని అంతటిని కూడా ఒకసారి మొత్తం మిక్స్ చేసేద్దాము. మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు షుగర్ని తీసుకోవాలండి. పంచదారని తీసుకొని ఈ కొబ్బరి పాలలో వేసేసేయాలి. దీన్ని కూడా ఒకసారి మొత్తం పంచదార కరిగేలాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసేసాను కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉడికించాలండి. ఇది నాలుగైదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. అందుకని చెప్పేసి మనం కలుపుకుంటూ ఉడికించాలి. దగ్గరుండి చూసుకుంటూ ఉడికించాలి, లేకపోతే ఉండలు ముద్దలు ముద్దల కింద కట్టేస్తుందండి. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించాలి. ఇదిగోండి చూసారు కదా, దగ్గరగా అవుతుంది కదా. ఈ టైంలో మట్టికి ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి, ఎందుకంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. ఇలా తిప్పుకుంటూ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. ఉండలు కట్టుకోకుండా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. చూసారు కదా ఎంత బాగా చిక్కగా అయ్యిందో, దగ్గరికి అవుతుంది కదా.
ఇదిగోండి, చూస్తున్నారు కదా, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే వచ్చేసింది. దీనికంటే మరీ పలచగా ఉడికించకూడదు, మరీ చిక్కగా ఉడికించకూడదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ అండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒక గాజు బౌల్ని తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర గాజు బౌల్ లేకపోతే స్టీల్ బౌల్ అయినా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు ఈ గాజు బౌల్లోకి అయితే నేను ఈ కొబ్బరి పేస్ట్ని అయితే వేసేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీని అయితే వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి ఎంత బాగా వచ్చిందో. నాకు ఇంకో బౌల్లో కూడా పట్టేలా ఉంది. నేను రెండో బౌల్లో కూడా వేసుకుంటున్నాను. ఇదిగోండి, గాజు బౌల్లోకి అయితే వేసేసాను కదా. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు గంటలు ఉంచాలండి. ఇదిగోండి, ఇవైతే చల్లారిపోయాయి. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటిని రెండు గంటలు ఉంచాలి. రెండు గంటల తర్వాత ఇవి ఎలా వచ్చాయో చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి టూ అవర్స్ అయితే పూర్తి అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా వేలుతో జస్ట్ ఇలా టచ్ చేస్తే బౌల్కి సెపరేట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇదైతే చాలా స్మూత్గా ఉందండి. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి వేసుకుందాము. జస్ట్ నేను దీనిపైన అందంగా కనబడడం కోసం ఒక పుదీనా లీఫ్ని అలాగే ఒక బాదం పప్పుని పెడుతున్నానండి. ఇది అందంగా ఉండడం కోసం అని చెప్పేసి ఇలా పెట్టాను. చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. కట్ చేసి చూద్దామండి ఎలా ఉందో. ఇదైతే భలే జ్యూసీగా సాఫ్ట్గా ఉందండి. గ్లాసీ గ్లాసీగా అంటారు చూసారా, అలా ఉంది. ఇదిగోండి చూడండి, చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. ఇది చాలా సాఫ్ట్గా ఉందండి. అలా నోట్లో పెట్టుకుంటే అలా మెత్తగా జ్యూసీగా వెళ్ళిపోతుందండి. ఇదిగోండి చూడండి, చాలా సాఫ్ట్గా ఉంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మనం ఇంట్లో ఏమన్నా చేసుకున్నప్పుడు కొబ్బరి గట్ట మిగిలిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి. ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉంది కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. చూసారు కదా కొబ్బరి జున్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.